వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏ సభ పెట్టినా సరే మామూలుగా కాదు, అసలు విపరీతంగా విపరీతంగా వచ్చేసారు. లాస్ట్లో ఏదైతే ఎలక్షన్ మూమెంట్లో సిద్ధం సభలు పెట్టారు. సిద్ధం సభలు పెడితే ఏదైతే సిద్ధం సభలకి అసలు ఒక సంచలనం సృష్టించారు. ఎవ్వరికి రానంత జనము జగన్మోహన్ రెడ్డి గారి సభలకి వచ్చేవాళ్ళు. అదేవిధంగా అప్పుడు విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు గ్రాఫిక్స్ తోటి జనాల్ని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటున్నారు అని అని విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలంటే పరదాలు కట్టుకొని బార్గెట్స్ కట్టుకొని బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. అలా కట్టుకోకుండా బయటకు వస్తే జనమే దాడి చేస్తారనే విధంగా విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన ఏడు నెలల తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఎక్కడికి వచ్చినా సరే గెలిచిన రెండు మూడు నెలలకి, కూటమి ప్రభుత్వం గెలిచిన మూడు రెండు మూడు నెలలకే పులివెందుల పోయినా కానీ పులివెందులో కానీ అసలు జన అభిమానులు తండోపతండాలుగా అయితే కొన్ని తోపులాటలకు కానీ కిటికీ అద్దాలు కానీ పగిలితే జగన్ మీద జగన్ గారి మీద దాడి చేయటం, సొంత కార్యకర్తలు సొంత అభిమానులే దాడి చేశారని విపరీతంగా ప్రచారం చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే విజయవాడలో విజయవాడ ఏదైతే వల్లభనేని వంశీని కలవడానికి వచ్చినప్పుడు బారిగేట్స్ పెట్టినా కానీ కంట్రోల్ చేయలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏమంటారు, అదే కాక మళ్ళీ ఈరోజు గుంటూరులో చూసాము. గుంటూరులో మరి ఆ స్థాయిలో జనం వచ్చారు. మా అసలు కాదు, పబ్లిక్ అసలు కంట్రోల్ పోలీసులు కానీ లేరు. మరి ఆ స్థాయిలో జనం పబ్లిక్ వచ్చారు. మరి దీన్ని ఐదు రూపాయలు ఇచ్చి తీసుకొచ్చారా? అదే పేటిఎం పేటిఎం అంటారు కదా, ఐదు రూపాయలు ఇచ్చి తీసుకొచ్చారా లేకపోతే డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారా? ఎవరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు ఈ జనాన్ని? మరి నిన్న విజయవాడలో చూసాము, ఈరోజు గుంటూరులో చూసాము. మరి ఇప్పుడు అప్పుడు పరదాలు బారిగేట్లు కట్టుకొని ఉంటేనే వస్తారా అని అన్నారు కదా. మరి ఇప్పుడు కనీసం ఇప్పుడు పోలీసులు కానీ లేరు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే కనీసం ఎటువంటి భద్రత లేదు, వాళ్ళ సెక్యూరిటీ తప్ప ఎటువంటిది లేదు. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో జనాలు వచ్చారు. మరి గతంలో ఆ స్థాయిలో తప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ క్రేజ్ ఉందో. సీఎం పదవి ఉన్నా సీఎం పదవి లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ అనేది తగ్గేది లేదు. పదకొండు సీట్లు అనేది కేవలం ఒక వచ్చినాయి అని వచ్చినాయనే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు జనాల గుండెల్లో నిరంతరం నిలిచిపోయే విధంగా ఆయన పరిపాలించారు. ఉదాహరణకి ఈరోజు విజయవాడ, గుంటూరు దాన్ని చూస్తేనే అర్థమైపోయింది.